పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పెట్రోల్ బంకును విశాఖ రేంజ్ DIG Gopinath జెట్టి, జిల్లా ఎస్పీ ఎస్వి మాధవరెడ్డితో కలిసి ప్రారంభించారు. అలాగే ట్రాఫిక్ నియంత్రణకు పోలీస్ స్టేషన్లలో నిర్వహణ నిమిత్తం 40 ద్విచక్ర వాహనాలను జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ వాహనాలలో కొన్ని రోడ్లు పహారాలో పనిచేస్తాయని, రోడ్డు ప్రమాదాలు జరిగేటప్పుడు క్షతగాత్రులను హుటాహుటిన అత్యవసర సేవలకు సమాచారం అందించి ఆసుపత్రికి తరలించే ప్రయత్నాలు కూడా ఈ సేవల ద్వారా అందుతాయన్నారు. ప్రజలకు పోలీస్ శాఖ పరమైన సేవలు మరింత మెరుగ్గా అందించాలనే ఉద్దేశంతో కార్యాచరణ చేస్తున్నామన్నారు. అలాగే నూతనంగా ఏర్పడిన పార్వతీపురం మన్యం జిల్లాలో పోలీస్ శాఖకు అవసరమైన వనరులను సమకూర్చేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు.
యజ్ఞాయ ధాతుం యజ్ఞపతే దైవే స్వస్తిరస్తు.